వదిలి వెళ్ళకే నా రాక్షసి పార్ట్ సిక్స్టీ నైన్. కాలేజ్కి వచ్చిన సోనా విరాంష్ కోసం వెతుకుతుంది. కానీ అతను కాలేజ్కి రాలేదని రాహుల్ ద్వారా తెలిసి విహానా కోసం వెళ్ళాడా అన్న డౌట్ పుట్టి ఆవేశంగా ఆమె క్లాస్ రూమ్ వైపు వెళ్ళి అక్కడ విహానా లేదని అర్థమై ఆవేశంగా తండ్రికి కాల్ చేస్తుంది. హలో బేబీ. డాడీ, బావ ఆ విహానా ఇద్దరూ కల్ కాలేజ్కి రాలేదు అంటే బయట ఎక్కడో కలిసి తిరగడానికి వెళ్ళుంటారు. మీ బెదిరింపులు ఏం పనిచేయలేదు అని ఇష్టం వచ్చినట్టు వాగుతున్న సోనాని కాస్త ఆగమని చెప్పి విరాంష్ వాళ్ళ ఇంట్లో పనిచేసే తన మనిషికి కాల్ చేసి విషయం కనుక్కుంటాడు జయరాజ్. హలో మూర్తి. చెప్పండి సార్. దేవ్ ఇంట్లో ఉన్నాడా? ఉన్నారు సార్. కాలేజీకి ఎందుకు వెళ్ళలేదో తెలుసా? ఆరోగ్యం బాలేదంట సార్, అందుకే వెళ్ళలేదు. సరే, జాగ్రత్తగా వాచ్ చెయ్యి అని చెప్పి ఫోన్ పెట్టేశాక సోనాకి విషయం చెప్పి కావాలంటే ఇంటికెళ్ళి చూడు బేబీ, నా గురి ఎప్పుడు తప్పదు అని ఫోన్ అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. నిజంగా బావ ఇంట్లో ఉన్నాడా? ఒకసారి చూస్తే సరిపోతుంది కదా అని ఆవేశంగా విరాంష్ ఇంటికి వెళ్తుంది సోనా. మహిజ గారి ద్వారా విషయం తెలిసాక హమ్మయ్య అనుకుని లంచ్కి అక్కడే ఉండి అత్త దగ్గర ఉత్తమ కోడలు అనిపించుకోవాలని మహిజ గారి దగ్గర ఓవర్ యాక్టింగ్ స్టార్ట్ చేస్తుంది సోనా. ఇవేమీ తెలియని మహిజ గారు సోనా సాంప్రదాయని చేష్టలకి నిజంగా విరాంష్కి ఇచ్చి చేస్తే అన్న పిచ్చి ఆలోచన పుడుతుంది. లంచ్కి కూడా కిందకి రాని విరాంష్ తీరుకి మహిజ గారు అతడి రూమ్లోకి వెళ్తారు. నాన్న దేవ్. ఏంటి మమ్మీ? భోజనం వద్దు అన్నావంట? ఆకలిగా లేదమ్మా. అలా అంటే ఎలా నాన్న, కొంచెమైనా తిను. లేదమ్మా, ఇప్పుడేం వద్దు, ఇలా రా అని మహిజ గారిని బెడ్ మీద కూర్చోబెట్టి ఆవిడ ఒళ్ళో తలపెట్టుకుని పడుకుంటాడు. విరాంష్ తల నిమురు నిమురుతూ ఏమైంది నాన్న అని మెల్లిగా అడుగుతారు. మీరు రేపు వెళ్ళిపోతున్నారు కదా, అందుకే ఏదోలా ఉంది. మరి మాతో వచ్చేయొచ్చు కదా? వస్తే వస్తే ఒంటరిగా ఉండాలి, అది నా వల్ల కాదమ్మా, కొంచెంసేపు డిస్టర్బ్ చేయకండి అని అలాగే మళ్ళీ పడుకుంటాడు. విరాంష్ నిద్రపోయాక డోర్ వేసి బయటకు వచ్చిన మహిజ గారికి అతను ఏదో బాధలో ఉన్నాడేమో అన్న అనుమానం పుడుతుంది. మహి. ఏంటండి? దేవేడి? వాడికి తలనొప్పి ఎక్కువగా ఉందంట, తర్వాత తింటాను అని నిద్రపోతున్నాడు. డిస్టర్బ్ చేయొద్దు అని కూడా చెప్పాడు. మహిజ గారి మాటలకు అందరూ ఓకే అన్నట్టు చూస్తే సోనా మాత్రం మనసులో నవ్వుకుంటుంది. నన్ను అవాయిడ్ చేస్తావా బావా, ఇప్పుడు చూడు నీ ప్రేమ నిన్ను అవాయిడ్ చేసేలా చేశాను. ఈ తలనొప్పి లైఫ్ లాంగ్ నువ్వు ఫేస్ చేయాలి అని కన్నింగా నవ్వుకుంటుంది.
తన ఆఫీస్లో వర్క్ చేసుకుంటున్న జయరాజ్కి అన్నోన్ నంబర్ నుండి కాల్ వస్తుంది. హలో, జయరాజ్ గారేనా మాట్లాడేది? అవును నేనే, మీరెవరు? నేనెవరో తర్వాత చెప్తాను. మీ ఫోన్కి ఒక వీడియో పంపిస్తాను. అది చూశాక మిగతా విషయాలు మాట్లాడుకుందాం అని ఫోన్ కట్ చేసి వీడియో సెండ్ చేస్తాడు మాధవ్. ఎవడు వీడు ఉరుములేని పిడుగులా వీడియో అంటున్నాడు అని నోటిఫికేషన్ సౌండ్కి తేరుకొని వచ్చిన వీడియో ఓపెన్ చేసిన జయరాజ్కి దిమ్మ తిరిగిపోతుంది. మళ్ళీ ఫోన్ కాల్ అదే నంబర్ నుండి రావడంతో ఫాస్ట్గా కాల్ లిఫ్ట్ చేసి హలో ఎవడ్రా నువ్వు అని లోపల టెన్షన్ బయట కనిపించనివ్వకుండా అరుస్తాడు జయరాజ్. కూల్ అంకుల్, ఎందుకు అరిచి ఆవేశపడి షుగర్లు బీపీలు ఉంటే వాటి లెవెల్స్ పెంచడం, మాట్లాడుకుంటే సరిపోతుంది కదా. అసలు ఎవడ్రా నువ్వు, ఆ వీడియో నీకెలా వచ్చింది అని అసహనంగా అడుగుతాడు జయరాజ్. మీరు కిడ్నాప్ చేసిన దాని మీద పగతో రగిలిపోతున్న నేను తన చుట్టూ ఏం జరుగుతుందో అది ఎప్పుడు దొరుకుతుందో అని వెయిట్ చేస్తున్న టైంలో మీ కూతురి కోసం ప్రాణాలు తీయడానికి సిద్ధపడుతున్నారని తెలిసి ముచ్చటేసింది. అందుకే అదంతా భద్రంగా వీడియో తీశారు నా మనుషులు. మాధవ్ మాటలకి షాక్తో నీలుకుపోతాడు జయరాజ్. భయపడకండి, ఆ వీడియో మీ అల్లుడికి చూపించను. కానీ వాళ్ళని విడగొట్టడంలో డోస్ పెంచి ఆ విహానాకి జీవితాంతం నరకం చూపించే పనిష్మెంట్ ఇవ్వాలి. మీ మేనల్లుడు చెయ్యని తప్పుకి శిక్షగా మీ అమ్మాయిని పెళ్లి చేసుకుని రోజూ చస్తూ బ్రతకాలి. ఇదంతా జరగాలంటే నాకు మీ హెల్ప్ కావాలి. అసలు ఎవడ్రా నువ్వు? చెప్తాను, ఆవేశపడకండి అని జరిగింది మొత్తం చెప్తాడు మాధవ్. మొత్తం విన్న జయరాజ్ మాధవ్ వల్ల ఎప్పటికైనా ప్రాబ్లం వస్తుందని ముందు తన పని అయ్యాక ఆ మాధవ్ పని చూడాలని ఫిక్స్ అవుతాడు. నన్ను లేపేసే ప్లాన్స్ తర్వాత వేయండి, ముందు నేను చెప్పింది చేయండి, లేకపోతే ఈ వీడియో విరాంష్ ఫోన్కి షేర్ అవుతుంది. వద్దు, నేనేం ప్లాన్ చేయట్లేదు, నువ్వు చెప్పినట్టే చేస్తాను. వెర్రీ గుడ్, మీ అమ్మాయిని మా వాడిని మీట్ అవ్వమని చెప్పండి. ప్లాన్ వివరంగా చెప్తాడు. రేపు కాల్ చేస్తాను, ఎక్కడ మీట్ అవ్వాలో అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు మాధవ్. ఫోన్ కట్ అయ్యాక ఛా, ఈ వెధవలు ఒక్క పని సరిగ్గా చేయరు, ఇప్పుడు వీడు చెప్పినట్టు చేయకపోతే మొత్తం నాశనం అవుతుందని బీపీ హై చేసుకుని చైర్లో కూలబడి సోనాకి కాల్ చేసి అర్జెంటుగా ఆఫీస్కి రమ్మని చెప్తాడు. వన్ అవర్కి తండ్రి దగ్గరికి వచ్చిన సోనా డాడీ ఏమైంది, అర్జెంటుగా రమ్మన్నారని కంగారుగా అడుగుతుంది. బేబీ నువ్వు టెన్షన్ పడకుండా కూర్చో, నీతో ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి అని మాధవ్ పంపిన వీడియో చూపించి వాడు చెప్పింది మొత్తం చెప్తాడు. వాట్, ఏం మాట్లాడుతున్నారు డాడీ? వాడికి కావాల్సింది ఆ విహాన, దాన్ని ఏం చేసుకున్నా మనకు అనవసరం. దేవు మీద నింద వేస్తే జన్మలో వాడి మొహం చూడదు, చచ్చినట్టు దేవుకి నీకు పెళ్లి జరుగుతుంది. కానీ ఆ వీడియో బావ దగ్గరికి వెళ్తే మనల్ని ఇంట్లో కూడా అడుగు పెట్టనివ్వడు, అసలు బ్రతకనివ్వడు డాడీ.
బేబీ రేపు వాడు చెప్పిన ప్లేస్కి వెళ్ళి మాట్లాడు, అసలు వాళ్ళ ప్లాన్ ఏంటో తెలుసుకో, అప్పుడు మనం ఏం స్టెప్ వేయాలో ఆలోచిద్దాం. ఇష్టం లేకపోయినా తప్పదని వీడియో లీక్ అయితే ప్రాణాలే పోతాయని తప్ప ఓకే అంటుంది సోనా. హలో మాధవ్. ఎక్కడున్నావు సుధీర్? ఇంకెక్కడుంటాను, నా రూమ్లో వంట చేసుకుంటున్నాను. అది పక్కన పెట్టి నేను చెప్పిన ప్లేస్కి రా. వాట్, నువ్వు ఇండియా వచ్చావా? లేదు, నేను చెప్పిన ప్లేస్కి రా, అక్కడ నీకు ఒక ఇంపార్టెంట్ పనుంది. సరే మాధవ్ అని ఫోన్ కట్ చేసిన సుధీర్ మాధవ్ పంపిన లొకేషన్కి వెళ్తాడు. అక్కడ సోనాను చూడగానే వావ్ what a beauty, కత్తిలా ఉంది అనుకుని తన దురద చూపిద్దాం వెళ్ళేలోపు మాధవ్ నుండి కాల్ వస్తుంది. హలో మాధవ్, నీకు ఒక ఫోటో పంపాను, అదే విరాంష్ గడి మరదలు, నువ్వు వెళ్ళిన హోటల్లో వెయిట్ చేస్తుంది. నేను ఫోన్లో కొంచెం విషయం చెప్తాను, పూర్తిగా నేను నీకు చెప్పిన ప్లాన్ తనకి చెప్పు. కానీ తను మనకి హెల్ప్ చేస్తుందా? చేస్తుంది. అది దాని బాబు దినకంత్రీలు అని ఈ మధ్య తెలిసింది. అవునా, సరే అయితే నేను మాట్లాడతాను అని ఫోన్ పెట్టేసి సోనా దగ్గరకు వెళ్ళి కూర్చుంటాడు. Hello madam. ఏదో ఆలోచిస్తున్న సోనా ఎదురుగా ఉన్న సుధీర్ని చూసి నువ్వు అని అనుమానంగా చూస్తుంది. నేను మాధవ్ ఫ్రెండ్ మేడం, మీతో మాట్లాడమని పంపించాడు. ఏ వాడు ఇండియా రాలేడా? దీనికి హెడ్ వెయిట్ మామూలుగా లేదనుకుని లేదు మేడం, హ్యాండ్ ఇంకా సెట్ అవ్వలేదు. మా బావ అంతలా విరగ్గొట్టాడా అని వ్యంగ్యంగా అడుగుతుంది సోనా. దీన్ని ఇక్కడ ఏదో ఒకటి చేస్తే కానీ ఈ నోటి దూల తగ్గేలా లేదని కసిగా అనుకున్న సుధీర్ ఇప్పుడు ఏం చేసినా ప్లాన్ చెడగొట్టాను అని మాధవ్ నా మెయింటెనెన్స్ ఆపేస్తాడు. వద్దులే దీని సంగతి తర్వాత చూద్దాం అనుకుని ప్లాన్ గురించి డిస్కస్ చేద్దామని అసహనంగా అడుగుతాడు. ఏంటో మా డాడీ చేసిన ప్లాన్ వాడికి తెలిసి బ్లాక్ మెయిల్ చేశాడని ఇలా నీ ముందు కూర్చున్నాను, కానీ లేకపోతే నీలాంటి వాడితో ఇలాంటి చీప్ హోటల్స్లో కూర్చుని మాట్లా మాట్లాడాల్సిన అవసరం నాకు లేదు అని మొహం వెగటుగా పెట్టి అంటున్న ఆమె మాటలకి పెట్రోల్ పోసి తగలబెట్టాలని దీన్ని అని కసిగా అనుకుంటాడు సుధీర్. ఓకే మేడం, మీ చిరాకులు విసుగులు అయిపోతే పాయింట్కి వద్దాం, ఏంటో చెప్పు. మాధవ్ చెప్పిన ప్లాన్ మొత్తం సోనాకి వివరంగా చెప్తాడు, అందులో కొన్ని మిస్ చేసి. మొత్తం విన్న సోనా ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా అని షాక్గా అడుగుతుంది. ఫారెన్లో ఉంటారు అని అనుకోకండి, గోవాలో ఇలాంటి క్యాండిడేట్స్ చాలా మంది ఉంటారు. అవన్నీ మాధవ్ నేను చూసుకుంటాం. మీరు జస్ట్ విరాంష్ విహానా మేం చెప్పిన ప్లేస్కి వచ్చేలా చెయ్యండి చాలు. మీ బావ మీద నింద వేసి మీకు హస్బెండ్ అయ్యేలా చేస్తాం. అలాగే విహానాన్ని మేం యూజ్ చేసుకొని వాళ్ళకి అప్పగిస్తాం, సింపుల్. అది చావకూడదు, లైఫ్ లాంగ్ మా బావ దగ్గరికి రాలేక బ్రతకలేక నరకం చూడాలి అని కసిగా అంటుంది సోనా. మన ప్లాన్ వర్కౌట్ అయితే అన్నీ పర్ఫెక్ట్గా జరిగిపోతాయి మేడం. ప్లాన్ సూపర్గా ఉంది, ఎప్పుడు ఇంప్లిమెంట్ చేద్దాం? మాధవ్ రావడానికి ఇంకొక టూ మంత్స్ టైం పడుతుంది, అప్పటి వరకు వెయిట్ చేయాల్సిందే మేడం.
సరే నేను డాడీతో మాట్లాడతానని పైకి లేచి తన కార్ వైపు వెళ్తున్న సోనా బ్యాక్ సైడ్ చూసి ఆ రోజు నిన్ను కూడా టేస్ట్ చేయాలి, అప్పుడు కానీ నీకు పట్టిన కొవ్వు కరగదు అని కసిగా అనుకుంటాడు సుధీర్. ఏం ప్లాన్ చేశారో గెస్ చేయండి. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ అబ్బా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.